స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు నేను మైదుకూరు రోడ్డులో మెయిన్ రోడ్డుకు ఉత్తరం ముఖంతో ఒక 4 సెంట్ల ప్లాటు, ఖాళీ ప్లాట్ ఒకటి అమ్మకానికి తీసుకొని వచ్చానండి. మరి మైదుకూరు రోడ్డు చూసారా, ఇదన్నీ కూడా మంచి మంచి కమర్షియల్ షోరూమ్స్ అన్నీ కూడా ఇక్కడ 2 వీలరు, 4 వీలరు, ట్రాక్టర్ షోరూమ్స్ అన్నీ ఉన్నాయండి. మరి చూసారా, ఇది హోండా షోరూమ్ అండి. దీనికి ఎగ్జాక్ట్లీగా ఆపోజిట్లోనే స్థలం ఉందండి. మరి మనం మైదుకూరు రోడ్డుకు వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ వస్తుందండి. మరి ఇది కేసీ పుల్లయ్య గారి బిల్డింగ్ అండి. దీని పక్కనే city tyres, foam wash, services ఇవన్నీ ఉన్నాయండి. మరి ఇక్కడ ఒక ఫర్నిచర్ షాప్ కూడా వచ్చేసిందండి. మరి వీటన్నిటికీ మధ్యలో స్థలం ఉందండి, అమ్మకానికి వచ్చింది. ప్లాట్ అయితే మనకు 15 అడుగుల వెడల్పు, 116 అడుగుల పొడవుతో 4 సెంట్లకు కొద్దిగా పైచిలుకుందండి. మరి ఇది రిలయన్స్ పెట్రోల్ పంప్ అండి. మనం మైదుకూరు నుండి వచ్చేటప్పుడు చూసారా, మన టీచర్స్ కాలనీ దాటుకుని అలా వెళ్తే ఇది ఎర్రగుంట్ల బైపాస్ రోడ్ అండి. మరి ఇదేమో మనము ప్రొద్దుటూరు టౌన్లోకి వెళ్తాం కదండి. మరి అలా రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి ప్రొద్దుటూరు టౌన్లోకి వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్లో వస్తుందండి మనకు ప్రాపర్టీ. చూసారా, దీని ఎదురుగా అన్ని కూడా మంచి మంచి షోరూమ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయండి. మరి కమర్షియల్గా ఉపయోగపడుతుందండి మనకు. మనం రూమ్ కట్టి ఎవరికైనా బాడిగకి ఇవ్వచ్చు, లేదా మనం సొంతంగా కూడా వ్యాపారం పెట్టుకోవచ్చండి. మరి హోండా షోరూమ్కు ఎగ్జాక్ట్లీగా ఆపోజిట్లోనే మరి ఈ స్థలం అయితే ఉందండి. మరి మొత్తం వచ్చేసి మనకు 4 సెంట్లు పైచిలుకు స్థలం వస్తుందండి. చూసారా, ఇదేనండి. దీనికి గేట్ వేసి పెట్టారు. మనకు ఒక పక్క పడమర వైపున రాసిగోడ అండి ఇది. చూసారా, మొత్తం ఎర్ర ఇటుకలతో రాసిగోడ ఉందండి మనకు పడమర వైపున. తూర్పు వైపున సొంత గోడ అండి. మనము ఆ గోడను తొలగించి కొత్త గోడ అయినా నిర్మించుకోవచ్చు. మరి 116 అడుగుల పొడవు ఉందండి, 15 అడుగుల వెడల్పు ఉందండి. ఒక మంచి కమర్షియల్ రూమ్ పడుతుందండి. మరి ఓనర్ అయితే సెంటు 50 లక్షలు ఆశిస్తున్నారండి. మరి చెప్పినంత కాదు, మంచి బార్గెన్తో మంచి రేటుకు మాట్లాడి ఇప్పిస్తానండి. 4 సెంట్ల పైచిలుకండి స్థలము, దాదాపుగా 2 కోట్ల వరకు ఆశిస్తున్నారు ఓనరు. మరి రేట్ అయితే బార్గెన్ చేసి మీకు మంచి రేటుతో ఇప్పిస్తానండి. నా వీడియోను తీసుకొని వచ్చి చాలామంది మీ దగ్గర చూపించి మాకు తెలుసు వీళ్ళు, మేము మాట్లాడతామని మీ దగ్గరకు వస్తారండి. జాగ్రత్త అండి. మరి అలాంటి వారితో నేనైతే డైరెక్ట్ ఓనర్ దగ్గర తీసుకెళ్లి ఓనర్ గారితోనే మాట్లాడి రేటు తెంపుతానండి. మరి ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి డాక్యుమెంటు సమస్యలున్నా కూడా నేను క్షుణ్ణంగా పరిశీలించి మీకు ఇప్పిస్తానండి. మరి మీరు పెట్టే ప్రతి రూపాయికి కూడా ఎలాంటి నష్టం కలగకుండా జాగ్రత్తగా నేను పరిశీలించి మీకు ప్రాపర్టీ ఇప్పిస్తానండి. ZIARY.